కాదు బువ్వ తింటానవా తింటలేవా? అసలు గింత ఎట్లా అవుతానో, బక్క చిక్కిపోతానోగా.
నువ్వు పెడుతున్నావా ఏమన్నా నాకు?
అరే ఇక పెట్టనా అమ్మ లొల్లి పాడుగాను.
చాలు ఆపిగా.
ఏ నీళ్ళు చల్ల కాగు.
ఏమైతుంది చల్?
చల్లగా ఉన్నాయి నీళ్ళు.
చెప్పు.
అరే గోస పాడుగా నీతోటి ఉన్నదే గోస. నీళ్ళు చల్లకు చల్లగా ఉన్నాయి. చలికాలం ఎవడు పోయి ఇంటికి తానం చేయాలి?
చేయవా? ఇక్కడ చెయ్యి స్నానము.
గిన్నెలు చేస్తావు? నేను ఇంటికానే 2 రోజులకు ఒకసారి చేస్తా.
ఏం కాదు, దీంట్లో చెయ్యి మంచిగా, మురికి కూడా పోతుంది.
అవి ఎట్లున్నాయి?
మంచిగా ఉన్నాయి చూడు.
అవి నీ లెక్క తెల్లగుంటే తెల్లందాక పొద్దున్నాక ఇంట్లోనే వందును బర్రె వందట్టు.
నిజమా?
అరే అను నవ్వ కాగో, పిడుగులు ఉరుముల ఆగోగో అగో నీ తుప్పులు ఇక్కడ వర్షం అని పడతాయి. అరే
అవునా?
ఇదంతా కాదు కానీ ముచ్చట ఒక ముద్ది అది.
ఏ ఊకో, అవన్నీ పెళ్లి తర్వాతే.
ఏ నీ సిగ్గు గంగల గలవ.
అట్లా అంటావేంది?
మరొక ముద్ది రాదు.
పెళ్లి తర్వాత అని చెప్పినా కదా, ఇప్పుడు అట్లా అయ్యొద్దంట.
ఏం కాదు, మీ అన్నలకి ఇట్లా ఎవడన్నా వచ్చి చూస్తాండా?
నేను ఇప్పుడు ఇయ్య, పెళ్లి తర్వాతనే ఇస్తా.
ఏం కాదు.
ఓ కొడుక నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. ఓ కొడుక నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది.
రే ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిదా.
ఇవాళ నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. ఇలా కట్టాలి, ఇవాళ నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. నా బుజ్జి నాకు ఎలా ముద్దు పెట్టింది.
అయ్యో
నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. అసలు
కాదే
అయ్యో.
నా బుజ్జి నాకు ముద్దు పెట్టింది. అసలు.
కాదే బుజ్జి, కాదే బుజ్జి, నువ్వు నిజంగానే నాకు ముద్దు పెట్టినావని?
నిజమే పెట్టినా.
ఏ నాకు నమ్మబుద్ధి అయితే లేదు.
గిచ్చాను ఒకసారి.
ఆ గిచ్చు ఎక్కడ గిచ్చు?
ఇగో.
ఓ కొడుక, ఇది నిజమే. ఇది
నా పోరు నాకు నిజంగానే ముద్దు పెట్టింది. నా పోరు నాకు నిజంగానే ముద్దు పెట్టింది.
నా పోరు నాకు నిజంగానే ముద్దు పెట్టింది. నా పోరు నిజంగానే ముద్దు పెట్టింది.
అయ్యో
నా పోరు నిజంగానే ముద్దు పెట్టింది. బుజ్జే ఎలా నేను నిద్రపోనే బుజ్జి.
నాని
బుజ్జే ఎలా నేను నిద్రపోనే బుజ్జి.
నాని.
రే ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిదా.
నా బుజ్జి ఇలా నేను నిద్రపోనే బుజ్జి.
ఏ ఊకో నాని.
ఓ బుజ్జి, నా బుజ్జి.
తిండి కంటే ముందుగాలు ఉంటావు, పని అంటేనేమో వెనుకమంటావు. సిగ్గుండాలే కానీ చెప్తింటావారా? ఇంత లేడీ ఎత్తివి, ఇది ఇంకా అత్తలేడని నేను పోతి.
ఏంద్రో ఎటు పోతాళ్ళు బావ బామ్మర్దులు రెండు కోళ్ళు పట్టుకొని?
ఇలా పోషమ్మ కాడ వేసుడే.
ఇక తలుపులు తెల్లటట్టే ఉన్నాయి కదా.
అయినా ఏమో పండగ చేసుకుంటాం, ఏటే పోతాం, మాతోటి మీకేంద్ర ఎప్పుడు ఎదురుగా నత్తవు దయ్యం వచ్చినట్టు.
మా ఇల్లు కొంచెం పడుతుంది ఏంద్రో మీ బావ కొంచెం బుద్ధి బగ్గా.
గదేమో పండగ చేసుకుంటాం, తింటాం, ఉంటాం, పంటాం, మాతోటి మీకేంద్రా?
అయ్యో మేము తినడానికే ఉంటుంది కాదు.
అవు నీ సొమ్ము పెడతాను, నీ రెక్కల కట్టం, నీ రెక్కలు చల్లకుండా.
నా లెక్కలు చల్లకుండా.
ఏందిరో బామ్మర్ది, ఏమో మీరు మీరు బాగా గుసగుస పెడుతుర్రు, ఏందిరా సంగతి?
మీ బావ ఎంగిల్ చేత కాకిని కొట్టడు, ఎంగిల్ మెతుకులు ఏడ రాలిపోతాయో అని.
అబ్బో నువ్వైతే అంత దానమే, ఊర్ల పొంటి ఊళ్ళో చేస్తాను, ఊర్ల పొంటి చేస్తాను.
దానం చేసినా కాబట్టి 5 ఏళ్ళు లోపలికి పోతానే నీ లెక్క అనుకుంటానవా? ఏడమంది చేయి తప్పుతున్నావు అని నేనే చూడబడుతుంది.
అవు నువ్వు దానం చేసేపటికనే 5 ఏళ్ళు నోట్లకు పోతున్నాయి. ఇక మేమేమో అటుగానే అడక తింటున్నాం, మా కట్టం ఎక్కడిది, మంది సొమ్ము తినుకుంటేనే బతుకుతున్నాం. మానవన్నా అని పేదిగింతానన్ను అనటానికి.
అందుకే ఏ ఆడకట్టపండి ఏ ఫంక్షన్ అవుతుందని ఎదురెదురు చూస్తానా. ఈ అటు ముక్కు కోసం నువ్వు చూస్తోనివి, ఇవాళ కోడి కొంటానవేందా అని చూస్తానా. ఏడ దెంగ తింటే ఏడ దొడ్ల వంట మంచుకుంటా అని అప్పలిచ్చుకోను వాయే. కోడి పట్టుకోతేనే డౌట్ వచ్చింది.
ఏంద్రో నీ దోస్తుగాడని తిడితే ఎడబడతాడే తిడితే ఏదో ఊకుంటా నువ్వు కూడా నవ్వుతున్నావు. ఏమైందిరా బామ్మర్ది, గంతీలు లేకుండా కనబడతానా నీకు?
అయ్యో
సప్పుడు ఏమిరా బండి ఉన్నట్టున్నావు మళ్ళా.
అడిగే తీసినాక నేనే సపోర్ట్ చేయాలి ఇక.
మా బావను గట్ల ఎందుకంటున్నావు? ఆయన ఏం మాట్లాడతాడు, నువ్వేం మాట్లాడుతున్నావు అని అనత్తలేదా?
నువ్వు సంసారం అయితేనేమో అను, నువ్వు సంసారి కాదే లంగం అవుతుంది, అందుకే అంటలేడు.
నీ ఆవు నేనా? నువ్వు సంసారం ఏ తెలియదు నీకైతే.
అయితే నీకు అన్ని ఎరికే, మరి నీకు అన్ని తిల్లు ఎరికే, ఆర్చి తీసిన నీకు అన్ని ఎరికే.
అందుకే అంత తిరిగి రాబడితే ఊర్లో పొంటి కదా, నేనే సొంటో నేను నువ్వే సొంటోను అని లోకం అంతా ఎరికే. నేనేమో లంగను దొంగనుగా మళ్ళీ ఒక తెలియదా? అవునే మళ్ళీ సప్పుడు చేయవు పారయ్య నడు, ఇంతటి ముచ్చట పెట్టుకుంటే పొద్దుకుతా తెల్లారి.
ఇక మళ్ళీ అవకెరక నీకెరక ముచ్చట్ల మూతు దాపుతుల్లాయి మీరు గట్నే గట్నే వాళ్ళు.
అవు
అయినా అని ఊళ్ళో నిన్ను చూస్తే అగ్గిల పడతారు ఎందుకు బా అని నువ్వు చేసే లెక్కలు కాకపోతే నా భావం చెప్పుకుంటా, అందుకే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది. మురుకుతనం ఇంకా మనిషి పని. ఏదో మా అక్కని చేసుకున్నావని నేను ఉంటాను కానీ నీ సోపతికి, లేకపోతే ఎప్పుడో పోయేటోని ఇంటికి.
గంత కాని పని నేను ఏం చేసిండ్రా? గంత కాని పని ఏం చేసినా? లంగతనం చేసిందా, దొంగతనం చేసిందా? ఎట్లా కనబడుతున్నారా నీకు? అడ్డమైన వాళ్ళతోటి పొడవైన వాళ్ళ సోపతి పడతావు, మళ్ళీ ఇంకా నన్ను మరవాడి మాటలు మాట్లాడతావు. ఆడేమో ఏడ పండగ పోని ఎదురుంగత్తాడు, ఏమో అడ్డమైన పొడవైన సోపతి పడతావు.
ఏంద్రా జట్ట పాడుకో, అడవిలో సోపతి ఎక్కడిదిరా? నీ నోటి నా పోషమ్మ పొక్కలు దొర్రా.
నా నోట్లు ఎందుకు కొడతాయిరా? నీ నోట్లే కొడతాయి, నీ పై మీద కొడతాయి, నీ చేతులకు జట్టలు పుడతాయి, నా రుప్పలు పుడతాయి. ఎవరిని అంటున్నావురా నువ్వు? మంచిగా మాట్లాడు.
నా ఊసినాక వచ్చి అంటించుకొని పోరా నువ్వు ఇక.
ఆయన మా జోలికి నువ్వు ఎందుకు వస్తావురా? ఏదైనా పండుగ చేసుకుంటే వస్తావు, పాపం చేసుకుంటే వస్తావు, ఏదైనా మంచి కాడికి పోతే వస్తావు, చెడు కాడికి పోతే దయ్యం వెంబడి పడ్డట్టు ఏం మా వెంబడి పడ్డట్టు మా సొంటోళ్ళు లేరురా నీకు?
నీ ఇంటికి వచ్చి గిట్ల పట్టుకొని ఎయ్యి బాన్సని అంటాను. మానవ అనిపించాలి కొంచెం, చెత్త క్షీరమని అనిపించాలి.
నాకు లేదు కానీ నీకే మత్తుకున్నది, అందరు ఊళ్ళో మెచ్చుకున్నాడే నేను కదా.
ఎందుకు వస్తాను నీ ఊరికి? వీని విలువ పోయిందిరా, నీ విలువ ఓడగొట్టుకోకు.
నేను కూడా పోతారా, 2 రోజుల నుండి పోదామని వచ్చిన ఏదో అక్క.
నిన్ను ఉంచుతుర్రా, నీ పేరు చెప్తే ఊళ్ళో పోరడు అట్టుగానే తిరుగుతాండు, ఏం పని లేదని నీ అవ్వయ్య నిన్ను తిడతారు. మంది చాలా జోలుకోయి ఇలా జోలుకోయి లొల్లులు విడిపించాడు మొగోనివి నువ్వు.
అందుకే ఆడిగిడి పోయి ముక్కలు తింటాను. 21 రూపాయలు 11 రూపాయలు కట్నం పెట్టదు. యోగ్య నాట ఫంక్షన్ అట, గైలక్కల ఫంక్షన్ అట. ఇవాళ పోయి ఇరగ తినత్తడు. కోడి పట్టుకోతున్నా గంతే ఎగిరితే పడతానేంద్రా వీని నోట్లు నా ఉచ్చబట్టి పోత్తు.
అవురా ఓ పాడుకో, నన్ను పట్టుకుని నోట్లు పోతా అంటావా? నాది పోతారా ఉడుకుడుకుది మరగబెట్టి, అప్పుడు మంచిగా ఉంటుంది తాగు, ఇంత గుణమత్తది ఇంత మానవత్తది. నీ బతుకు పాడుగాను.
ఏ మీ ఉచ్చలాగత్తారాను పతేకం తిట్టుకుంటే తిట్టుకుంటూనే చేస్తారు. అరే అరే మా బావ గట్లనే కొడతాడు కానీ మీ ఇంట్లో వాళ్ళని అందరిని పట్టుకురారా, ఇవాళ పోచమ్మ కడుక్కొని వస్తున్నాం, అందరిని పట్టుకొని రా. ఇది ఒడవది 2000 పెట్టి 2 కోళ్ళు కొన్నాం.
సరేనా
అడే నువ్వు దాగి పంటాడు
పట్టుకత్తా పట్టుకత్తా.
2 రా ఒడవై ఈడేన్నో కళ్ళు దాయి పంటాడు అయిపోయాయి. మన నద్దందా
ఏ పోతానా మరి?
రైట్ రా, మెల్లగా పోయిరా.
బాయ్.
సరే కానీ పాప పోదాం.
ఏందిరా బొమ్మరిది, ఏమో చెవులా కొరుక్కుంటా గుసగుస గుసగుస పెడతావు.
ఏ అదేదో అని ఇంటి ముచ్చటానికే చెప్పిన.
గదేరా నన్నేదో చీపుగా తీసేస్తున్నావు. టైం వచ్చిందని సంగతి మా చెప్తా కానీ అయితే కానీ పొద్దు పోతుంది, ఏమరుడు కానీ నడువు పోద్దా పోషమ్మ కాడికి.
ఓ టైం వచ్చినప్పుడు చెప్పేవుతి చెప్పేవుతి. ఇప్పుడైతే పాప
అటు ఇటు పోషమ్మ తల్లి దగ్గరికి వచ్చినాం కదా.
అటు ఎట్లనే అయితే వచ్చినాం వచ్చినాం కానీ బుజ్జి
మొక్కురి ఇట్లారా మొక్కు.
బామ్మరిది ఇంకోలు అటు పెట్టుకో, మొగ తిరిగి రావాలి, గుడిసుడు తిరగద్దా?
ఏ అవి పట్టుకొని తిరగాలి.
ఈ పట్టుకొని తిరుగుడేనా?
పట్టుకొని తిరుగుడే దా,
నీ బావకైతే
పట్టుకుని తిరగదు దారి నడువురి.
తిరుగుడే పట్టుకొని తిరుగుడే.
దావే బుజ్జి నాయన కదా
ఓ పోవడానికి ఏం పుట్టిందిరా ఆగా పోరేం కాళ్ళకు తాకుతానైరా చూడు,
మంచిగా పట్టుకుంటా
మంచిగా పట్టుకో.
అంత మీ బావ లెక్కనే ఎరుగుతానేరో కోళ్ళు.
ఆగుతలేవు
మీ బావ కూడా కోళ్ళాగాయి. సీను మంచిగా మొక్కు, ఈసారి పంట మంచిగా రావాలి.
మంచిగా మంచిగా మొక్కుతాను, మొక్కుర్రి.
బుజ్జి, మంచిగా మొక్కుకోయే చెప్పని పెళ్లి కావాలి.
తల్లి నీ బాంచన్, నా తమ్మునికి బిర్రన పిల్ల దొరకాలి, ఆడు జల్దిన లగ్గం చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఈ అత్తమామ చేతిలో పెట్టాలి.
అరే ఆగి, అది గానే ఉన్నది, దాని ముంగట అంటావాని.
తల్లి నీ బాంచను పానం మంచిగా ఉండని, మంచి అరకతి బరకతి మంచిగా ఉండని, మంచి అందరం అన్ని పనులలో చేసుకుని మంచి పైసలు సంపాదించుకుని అరకతి బరకతి మంచిగా ఉండని అందరినీ కాపాడు తల్లి నీ బాంచను. పోయిన కాడ వచ్చిన కాడ మంచిగా ఉండి తొవ్వ చేయరని పైలంగా చూడు తల్లి.
రాంగ పొంగ రెక్కల బొక్కల సాయంగా తల్లి చల్లగా ఉంచు తల్లి, పోచవ తల్లి నీ బాంచు. మొక్కురా మంచిగా మొక్కు.
మొక్కిరా మీరు?
మొక్కినాం.
ఇంకెందుకు మరి కొయ్యి పోరి కొన్ని.
పట్టు మరి కొయ్యిపోయింటే అట్టేనేనా?
ఇగోరా బామ్మ మరి పో.
నువ్వేం చేస్తావు గారికిస్తావు?
పోర్రి అయింది.
నీకైతే ఏ చేతాది చేతానాడు ఏడు దొరికినే లేకిడోడు.
ఇక నేను అట్లా చేస్తా పోరి.
ఏవో అన్న బొర్రుగా మానవన్న ఉండదు గింతరా అన్న.
ఏ లేదు, ఈ దేవుని కాడ ఏం లొల్లి, దేవుని కాడికి వచ్చినప్పుడు మంచిగా మాట్లాడుకోవాలి, మంచి పనులు చేసుకోవాలి.
మొగోడట ఆడదానికి ఇచ్చిపోతాడట కోడి, గట్టినే అవుతుందా?
మొక్కినాక దేవుని తల్లికి నడువురిగా.
ఏంది నడిచే తీసుకో నువ్వు, ఇది తీసుకో మరి, పట్టు పట్టు.
ఏ నడువురి నేనే.
అయ్యో ఈ చేతగానాడు తయారైండు నా నమ్మకప్పుడు సిగ్గుందా
వంగలేనాడు కాదక్క.
అయినా కానీ చేతగానో రామ బావా, ఇటు అత్తే తాగుతాందుకు పోతాడని నీకు తెలియదా? నేను అప్పుడే చెప్తున్నా తాగుతాందుకు పోతాడని. తాగుపోతుడు ఏ ఆగాక ఏం చెప్పలేకుంటారే మాటి మాటి గిదెలు. అయినా మీ అయ్యేటి వేయండిరా.
ఆగో నువ్వు అన్న వాళ్ళంగా మాటలు ఎత్తాను మా అయ్యో.
మామ? అంత మంచిదేనానే, లేట్ వచ్చినావేంది?
గాయన గీ సోకు అవ్వదినే, ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టన్నాయే, నలుగురున్న కాడ నవ్వన్నాయే. గీదేం సోకు, గీ సోకు ఉండదు. రోడ్డు ఎక్కాల ముందుగాల. మంది పని మంగళవారం అంటాడు, మన పని బుధారం అంటాడు.
ఏ ఉండు పిల్లగా ఆగరాదు, పెద్ద మనిషి కదా, అట్లట్లా పోతాడు ఏమైతుంది?
ఇక పని ఏంటన్నా పోనీయా?
అయ్యో వచ్చిర్రు కదా ఊక్కుంటా మీరే చేసుకోరు, ఏమైతుంది? అటు చెల్లెనైట్ పెళ్ళమేనా చేసుకోరు కదారా.
గంతే ఇక ఏమున్నాయి చేసే పనాలు. అరే గట్ల ఎందుకంటావురా, మా మామ మంచోర్రా, ఎంత మంచోడో చూడు. నలుగురు ఇండ్లని నాలుగు రకాలు చూస్తారు కానీ కాలన నలుగురు ఇండ్ల నడుచుకొని వస్తాడు, ఎట్లున్నారు ఏం కథనని. ఎంత మంచి గుణమో చూడు మా మామది. నువ్వున్నావు పెండ్లని చెల్లదా పేమాదు, పెళ్ళన్న అయితే ఇడిచనే పెట్టవు,
ఎందుకు? అవును ఇక వేరా.
ఊక చుట్టుకొనే ఉంటాడు.
చూసిన వారా, నిన్న కాక మొన్న వచ్చిండు ఈ అల్లుడు. నా గురించి ఎంత అర్థం చేసుకున్నాడు, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు. నువ్వున్నావు ఎట్లా పడితే మాట్లాడతాను. ఇప్పటికే లేట్ అయిపోయింది, పారి.
ఇద్దరు సంసారాలే.
అరే నువ్వు ఏం మనిషిరా, ఏం మాట్లాడుతున్నావురా? ఈ అల్లుడు ఎంత మంచిగా మాట్లాడుతాను రా, ఎంత మంచిగా అర్థం చేసుకున్నాడు. గీన లేకుండా అల్లుడు అంటే నువ్వు ఉన్నావు వేస్ట్గా ఉన్నావు అంత.
మెచ్చుకున్నట మెడల మీద వేసుకున్నాడ, కాలు జారి కింద పడ్డాడట. వీడిని బహు మెచ్చుకుంటాను ఏందో, మెడల మీద ఎక్కించుకో.
మంచిగానే ఉన్నది.
ఏ ఊకా పిల్లగా ఏంది లోలి
ఏ ఆగరాదురా దావే మామ, అయ్యో గాని మాటలు ఏమింటావు
పావే.
ఏ వాడు గట్లా అంటే నువ్వు వారా.
నడువురి.
అరే కర్రోడా, ఎందుకు పిలిచినావు చెప్పురా.
ఏ నువ్వు గంత గుంజి మాట్లాడకే, నాకంత సిగ్గు అవుతుంది. నేను ఇంట్లో అసలు నేను ఊళ్ళకి వెళ్ళి బయటికి వెళ్తానో లేకపోతే సిగ్గు ఇంట్లోనో చేస్తానో అర్థమైతలేదు. నువ్వు నవ్వకే అవ్వ గూసపాడుగా, నువ్వు నవ్వి నవ్వే నా కొంపలు ముంచుతాను.
అవునా?
ఆ కట్ట కింద 2 ఎకరాలు అమ్మిన నిన్న అయిపోయినాయి ఇక, బేరం పెట్టొచ్చిన.
ఎందుకు పెట్టినావు?
ఏ మళ్ళీ అటు ఇటు అంటే అమ్ముడు అంటే అమ్మలేదు, జస్ట్ కుదబెట్టిన అంతే. ఇక మేడారం జాతర వస్తుంది ఇక, నువ్వు మళ్ళీ ఏమేమి అడుగుతావు, ఖర్చులు ఉన్నాయి. మళ్ళా ఎల్లుండి గుట్ట కాడ 4 ఎకరాల కాడ నీళ్లు కట్టాలి, బోరే పియ్యాలి, అంత కథ కథ పైసలు అవసరం ఉన్నాయని ఇక కుదబెట్టిన.
అయ్యో అయ్యో, అవన్నీ ఎందుకురా, నువ్వు నాకు ఉండంగా, నువ్వు ఉంటే సరిపోతుంది నాకు.
ఓ కొడుకా, నువ్వు ఉన్నాక అన్నం ఏందనంటే ఇంకో 2 ఎకరాలు ఆయన ఆ గుట్ట కింద కూడా అమ్ముతున్నావు. నువ్వు ఉన్నాక అన్నం ఏందనంటే ఇంకో 2 ఎకరాలు ఆయన ఆ గుట్ట కింద కూడా అమ్ముతున్నావు.
అగో పిచ్చానికేమన్నా?
అరే మేడారం జాతర వస్తుంది, నువ్వు వాడు ఏమేమి అడుగుతావో, కమ్మలు అడుగుతావో, చెప్పులు అడుగుతావో, ఆ రంగుల రాట్నం ఎక్కుదామని అన్నావు నువ్వు ఆ రోజే.
నేనేం అడగా, నువ్వు నాతో ఉంటే అయిపోతుంది.
ఏమి అవ్వ, నువ్వు గట్లెందుకంటే బుజ్జి, నేనేడికి పోతేనే. ఓ కొడుకా, ఇవాళ నేను నిద్రపోనే పోను.
నువ్వు నాకు కావాలరా.
ఇక నువ్వు నన్నేమో చేద్దాం అనుకుంటాను, ఆయన కథం ఇక.
నేనేం చేస్తా నిన్ను? లవ్ you రా.
అవ్వ, నేను రాత్రిరే నిద్ర పోలేదు నువ్వు పొద్దుగాల పొలంలో ముద్దు పెట్టినందుకే.
ఎందుకు?
బుజ్జి మీ అయ్యత్తాండు.
నల్లగొప్పడా, ఇక్కడ ఏం చేస్తున్నావురా? అల్లుడు అల్లుడు అంటే నాకు కొంప వస్తాను.
ఆగు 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 మామ, ఆగు, ఒక 2 నిమిషాలు ఆగు మామ.
ఏయ్ ఓపరే, ఏం చేస్తున్నావు ఇక్కడ?
మామ దాన్నే మనకు ఆగు మామ,
అది కాదు బాపు,
ఎంతసేపు నీ గురించి తిరగబట్టి.
మామ ఆగు మామ.
హల్ మామ ఎవరా నీకు? అవులే, మంచోడు మంచోడు గిటువంటి పని చేస్తున్నావా? నల్ల వంకపడా, నీకనే తెలియలేదా ఎవరి?
అది కాదు బాపు.
ఏందే ఏం కాదే, ఎంతసేపు నీ గురించి చూడబట్టి నేను. ఇక్కడ ఏం చేస్తారు మీరు ఇక్కడ? ఇదేనా పద్ధతి?
ఓ మామ, ఎందుకు అట్లా కొడతాను కానీ ఎందుకు కొడతావు నువ్వు?
మరి ఇక్కడ ఏం చేస్తాను నీడు?
ఏమైంది?
ఏమన్నాడు? అడే ఒప్పడా, ఏం పుట్టిందిరా బడతావు, ఏం చేసినావు ఇక్కడ నువ్వు?
నేనేం చేయలేదు అక్క.
మరి గిట్టెని కచ్చిరు ఇక్కడికి, గిట్టే ముచ్చట పెడతారు మీరు.
ఏమైంది బాపు?
అగో ఆ బిడ్డను మీరు ఇక్కడ ముచ్చట పెడతారు ఇక్కడ.
నేను అలా ఏడవేండు, నీకేం పుట్టిందిరా? అయితే అన్న ఏమన్నా ఇప్పుడు కొట్టినావు అయితే?
మరి మా బిడ్డ పడి కూర్చుంటారా?
నువ్వెవరు అన్ని కొట్టడానికి?
ఇది దొరకవాడే సరిగ్గా గద్దెను ముచ్చట పెడతారు. గిదేం పద్ధతి రా ఇది?
వీడు అల్లుడు అల్లుడు అంటే వీడు మంచి పని చేస్తాడు వీడు.
నేను అప్పుడే చెప్పిందా మెచ్చుకొని మెడల మీద వేసుకోకే బాపు అని.
వీడు నల్లగా కూడా నాకేం తెలుసురా, మంచోడు అనుకోండి నేను.
ఆయనే పొద్దుగాలే చెప్పిండా, నువ్వు అసలు వినవే వినవే మామయ్య, నువ్వు అసలు అయితే విననే వినడు.
నా మాట అనగా తెడ్డు మీద పెట్టుకుంటావు నువ్వు.
అరే వీడు గిటు కూడా నాకేం తెలుసురా,
అరే అట్లా కాదు బాపు.
ఎట్లా కాదే?
ఏం జరిగింది అసలు చెప్పరాదు నువ్వైనా?
మేమందరం అక్కడ తిరుగుతా ఉంటే మీరు ఇక్కడ కూడా ఏం చేస్తారు మీరు ఇక్కడ?
ఏమైంది?
ఎతకోడు ఎతకెడితే కథ కూడా కథ కేడిసినట్టు మీరిద్దరు గిడుంటే మేమేమో కోళ్ళు కోసుకుంటుంటాం.
ఏ వర్ర కుర్రి అందరికన్నా పోరని పడ్డారు. ఆడు ఏమన్నాడు మిమ్మల్ని?
నీ పోరు సంసార పని చేసిన గిడ కూసోని.
దీని తప్పేలేదా? అవునా పోరి సప్పుడేవు కుయ్యి లేదు కొట్టుకులేదు. పొల్లవాడు చూడాడు ఏమన్నాడు? పిసా ఓరడు.
ఈ లొల్లి పాడుగాను ఏం లొల్లే, అప్పటి నుంచి కడి పోతే ఈయనవాడేదే ఈయనపడుతుంది. ఏందే
తిరగవా ఆడలు తిరగవా?
ఓ తాగబోతాడా కోళ్ళం వాళ్ళకి ఇచ్చి జనకిచ్చిన కోళ్ళ ఉతక తిరుగుతాను.
నువ్వేమని రా తాగోతాడు అనడానికి? నువ్వేమని పైసలు?
నీ బామ్మర్ది ఏం పని చేసిండు ఇప్పుడు చూసినావా?
ఈ నీ తమ్ముడు ఏమంటే ఆడట్లు అలవాటు అయింది, ఎటు పడితే అట తిట్టుడు. ఇంత రీతి రివైతే అరవైతే అంత ఉందానికి
నీకు సిగ్గుచారం ఉంటే కదా, గింతనన్న సిగ్గుచారం ఉంటే ఆడ ఆ మాటలు అనడు.
అవు అయితే కానీ ఇప్పుడు ఏం లొల్లి అయింది, ఎట్లా ఎందుకు వచ్చింది లొల్లి చెప్పురు నాకు.
ఇంకేం కావాలరా? అల్లుడు అల్లుడు అంటే వీడు కుంప ముంచుతాడు. నీకేముందిరా? పొలం ఉందా, జాగ ఉందా, ఇల్లు ఉందా, ఈ కారం ఉందా, ఏముందిరా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు రా? నీకేం లేదురా బాధ? నా బిడ్డను పెంచుకున్నా, వీడు ఇష్టం ఉంటుందనే ఎందుకు కూడా తంతా ఏమనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు నలవకపడా?
అవు చిన్నబాబు బాగా మాట్లాడుతున్నావు, ఊకున్న కొద్దీ మితిమీరి మాట్లాడుతున్నావు. నేనేమన్నా అన్నానా? అసలు ఏం సంగతి, ఎట్లా లొల్లి వచ్చిందని నేను మాట్లాడుతున్నా. నా భూమి నా జాగా నా ఇల్లు వేస్తాను, నీ భూమి గురించి నేను అడిగినా? నేను ఎట్లా బతికితే నీకేమన్నా ఇంతుంటే నాకు పెడతావా? ఏం మాట్లాడుతున్నావు? అసలు ముచ్చట ఏంది, అసలు సంగతి ఏంది, ఏం జరిగిందో నాకు ఎరికేనా, ఏమైందని అడిగినా. మంచిగా మాట్లాడు, మనిషి వల్ల మాట్లాడు.
ఓ మామ పెద్ద నోట అనకు చిన్న నోట వాడకు విన్నావా? అరే మాకేం తెలుసు, నీ ఇంటి మాట అడక తింటానా మేమన్నా? మాకన్నా రూపాయి ఇస్తానవా?
ఏందక్క నీకు పెద్ద చిన్న లేదా? మామయ్య పెద్ద మనిషి గంత మాటలు ఎట్లా మాట్లాడడం అట్లనే మాట్లాడతాను. జర చిన్న పెద్ద చూసుకోవా? నీ తమ్ముడు తప్పు చేస్తే మా మామయ్యనంటావేంది నువ్వు? నీ తమ్ముడిని అడుగు ఫస్ట్ ఏం చేసిండో.
ఏ నీ మరదలు తప్పేం లేదు కదా?
మామయ్య పెద్ద మనిషి చూసే ఊరికొచ్చిండు కదా, ఉట్టుట్టిగా ఊరికొత్తావేంది మామయ్య మీదకి? అసలు ముచ్చట ఏం జరిగిందని అడిగినవా?
అంటే ఎందుకు అడగాలి? వచ్చి డైరెక్ట్ వచ్చి కొడతాడా?
ఏదన్నా చూస్తే కదా కొట్టేది.
ఏ ఏందే మీదకి వస్తాను కొడతావా? ఏ కొట్టే చూస్తా కొట్టు. ఆ పోరని చంపుతావా, నన్ను చంపుతావా, నా మొగని చంపుతావా?
నువ్వెంతరా, నీ లెక్కెంతరా? అవులే, చెడాకు మాంసం లేదు, నా బిడ్డ కావాలరా నీకు?
చంపుతావా? నువ్వు చంప మరిగా, నీ కళ్ళు చల్లబడతాయి.
మళ్ళీ లేకుండా ఏంది మరి? వీడు మంచోడు మంచోడు గిట్ల చేస్తాడా
ఈయనే తప్పు, మీ దాన్ని తప్పు లేదు కానీ మా వందే తప్ప.
మరి?
నేను అనుకున్న ఆఖరికి గా గెట్ల కాడికి వచ్చి గట్టి గిట్టి వంగి వంగి చూస్తాను, తొంగి తొంగి చూస్తాను, బాయిల కాడికి పోతాను, శనకల కాడికి పోతాను, నేను మాగా అనుకున్నా కానీ ఇంత బాగుతుంది జరుగుతుందా నాకేం ఎరుక.
ఓయ్ అబ్బో,
ఈ 4-5 సార్లే పొలాలకు వచ్చిండు వీడు.
బగ్గనే ఉంది నీ బిడ్డ కొవ్వు రాలే.
మరి
నీ బిడ్డ కొవ్వు లేకనే లవ్వు లవ్ అన్నా తమనంట పడ్డదా?
లవ్ ఎక్కడిది? లవ్ లేదేం లేదు.
నా బిడ్డ ఎంబడి మీ వాడు మా నా బిడ్డ మంచిది బంగారు నా బిడ్డ, నా బిడ్డ అంటే నా బిడ్డ కలర్ ఎక్కడ వాని కలర్ కర్రేడు. మరి
అదంత ఎర్రగా ఉంది తొర్రమంట, అది కూడా కర్రేదే.
ఆస్తి మీద కన్నేసిల్లు బాబా, ఆస్తి గట్ల అవుతుంది.
అబ్బో నా ఆస్తి, మీ ఆస్తిని తీసి మనిషి పెట్టుకోరు, ఎవరికి కావాలి?
ఎవరు కావాలి? మేము మంచి సొమ్ములు తినడానికి బతుకుతున్నాం, పని
మరి గట్టిగా ఉంది
ఓ
ఎక్కడిది, మరి లెక్కలు ఎక్కడి?
మరి. నాకు ఆస్తి ఉంది, నాకు ఇక్కడ 10 ఎకరాలు అక్కడ 10 ఎకరాలు ఆస్తి కోసం వీడికి చేస్తాను ఈ పని
మామయ్య వాళ్ళతో మనం ఏడ నెగులుతాం?
ఏ నీ ఆస్తి చల్లకుండా నీ ఆస్తి ఏమనికి కావాలి?
మరి. అరే నీ ఇల్లు జాగా నా ఆకలంత లేదు, నీకు నా బిడ్డ కావన్నా రావులే.
ఏ మామా మాటలు మంచిగా రాని. నీ భూమి ఎంత ఉంటుంది, నీ జాగ ఎంత ఉంటుంది? నువ్వు తినేది అన్నమే నేను తినేది అన్నమే రోజు. నువ్వేం బంగారం తింటలేవు.
ఏం లొల్లిరా ఊకుండు.
అవురా, అగ్గిపెట్టంత జాగలేదని ఎగిరెగిరి పడతాను ఏంద్రో.
ఆవు ఏం లే, నాకే ఎగిరెగిరి పడతాడు. గట్లే ఉంది మీ బతుకు, మీ బతుకులు పాడుగాను.
అందుకే మేము పడతలేం ఇప్పుడు.
ఆవు కనబడుతుంది మీకు ఆస్తి ఉంటే మాకు ఎందుకే, మాకు అర్థం కాదు.
నీ ఇగ్గనుకున్నది నా అంక అంత జాగా నువ్వు ఆగుతలేవు. మీ తాతలు సంపాదించిన జాగా ఇక నువ్వు దాన్ని పీక్ కట్టలు కట్టి సంపాదించినవి. ఇక ఏం మాట్లాడుతున్నావురా?
చేనుకోతాడు కదా కైకిలి రోజు రెక్కల కట్టని చేస్తాడు, కడతాడు బాబు బంగ్లాలు భవంతులు. నువ్వు ఊకుండు ఏం లొల్లిరా కానితోటి నీకు?
వాళ్ళ అయ్యకి తెలియదు అసలు ముచ్చట.
అద్ర అద్రవారి అద్రవారి.
2 ఎకరాల జాగా అమ్మిండు కట్టకింది.